హాయ్ అండి. పుట్టలో పాలు పోయటం వలన ఎన్ని నష్టాలన్నది ఇక్కడ మీకు చెప్పాను. కానీ నేను కూడా నాగుల చవితిని ఆచరిస్తాను. ఎందుకంటే మన సంప్రదాయానికి విరుద్ధంగా నేను ఏదీ చెయ్యను. కానీ సైంటిఫిక్గా ఆలోచించి కొన్ని నిర్ణయాలు అనేది తీసుకుంటాను. పుట్టల పాలు వెయ్యటం వలన ఎంత నష్టం అనేది ఇప్పుడు మీతోటి షేర్ చేస్తాను. ముందుగా నేను నా నాగుల చవితిని నా స్టైల్లో, అంటే పొల్యూషన్ లేకుండా, భూమిని పొల్యూటెడ్గా చెయ్యకుండా, అలాగే ఆచారాన్ని ఆచరిస్తూ పాలు అనేది ఎలా వేశానన్నది మీతో షేర్ చేస్తాను. ముందుగా మా సెక్టర్ ఫైవ్లో ఉన్న మడిమాంబ గుడికి వెళ్ళాను. అక్కడ ముందుగా విఘ్నేశ్వరునికి దండం పెట్టుకొని అక్కడ దీపం వెలిగించుకొని ఆ తర్వాత మనకు కనిపిస్తున్న మడిమాంబ గుడిలోకి ఎంటర్ అయ్యాను. అక్కడ నాయుడు, నాకు నాయుడు ఇతనండి, పదహైదేండ్లుగా పరిచయము. సో చాలా ఆత్మీయంగా పలకరిస్తారు. ఇక్కడికే ఎందుకు వచ్చాను అంటే చెప్పాను కదా, నాగుల చవితి. నాగుల చవితి రోజు తప్పకుండా నేను పాలతోటి కంపల్సరీ నాగులను పూజిస్తాను. కానీ పుట్టల పాలు వెయ్యకుండా నా స్టైల్లో ఈ నాగుల చవితిని నేను జరుపుకుంటాను. నాయుడు నాకు వెళ్ళిన వెంటనే హారతి ఇచ్చేసి అమ్మవారివి గాజులు అలాగే లోపలి వరకు ఆహ్వానించేసి అమ్మవారి ఆశీస్సులు తీసుకునేలాగా నాకు నాయుడు అనేది హెల్ప్ చేశారు. సో ఇక్కడ చూశారు కదండి, అమ్మవారి వద్దకు వెళ్ళాను. అమ్మవారి పాదాల చెంతకు వెళ్ళి అక్కడ అమ్మవారి ఆశీస్సులు తీసుకొని దండం పెట్టుకొనేసి నాలో నేను చేసిన పూజలో ఏదైనా తప్పులు ఉంటే క్షమించమని వేడుకున్నాను. ఎందుకంటే పూజ చేసే సమయంలో మనం తప్పకుండా కొన్ని కొన్ని తప్పులు అనేవి చేస్తూ ఉంటాము. ఆ పూజ అయిపోయిన తర్వాత బాధ పెడతాము, అమ్మో ఈరోజు ఇది నేను తప్పు చేశానే అనేసి. సో అలాంటి తప్పులు నా పూజ వలన ఏమన్నా జరిగి ఉంటే క్షమించమనేసి అమ్మవారిని కోరుకొని నాయుడు ఇచ్చిన ఈ ప్రసాదాలను పుచ్చుకొనేసి ఇక నా పూజను, అంటే ఈరోజు నాగుల చవితి కదా, నాగుల చవితిని నేను ఎలాగా చేసుకున్నాను, ఇప్పుడు మనము ఈ నాగుల చవితికి పుట్టలో పాలు పోయటం వల్ల ఎంత నష్టము, అంటే దానివల్ల లాభమా నష్టమా అన్నది కొద్దిగా నేను పూజ చేసుకుంటూనే మీతోటి నా అభిప్రాయాన్ని తెలియజేస్తాను. ఎందుకంటారా, ఎవరి అభిప్రాయం వాళ్ళది, ఎవరి ఆచరణలు వాళ్ళవి.
నాకు మాట్లాడే హక్కు, నా అభిప్రాయం చెప్పే హక్కు ఉండటం వల్ల నేను నాలోని కొన్ని ఆలోచనలను మీతోటి షేర్ చేస్తున్నాను. ఒకవేళ మీకు ఇది చాలామందికి నచ్చకపోవచ్చు, ఒకవేళ నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే మారతారనేసి కోరుకుంటున్నాను. నచ్చని వాళ్ళు నేను చెప్పినది లేదు, నేను చేసిన పూజా విధానం మీకు నచ్చకపోతే ఎవరే కానీ ఏమీ అనుకోకండి. ఫస్ట్ ఈ పూజ అయిన తర్వాత ఇక నాగులకు నేను ఎలాగ ఈరోజు నాగుల చవితి చేసుకున్నాను అంటేనండి, ఇక్కడ మడిమాంబ గుడిలో నాగదేవతలు ప్రతిమలు ఉన్నాయి. సో ముందుగా నేను ఈ నీళ్ళతోటి ఈ నాగ దేవతల ప్రతిమలను కడిగేశాను. కానీ పుట్టలో మనము పాలు పోయటం వల్ల నష్టం ఏంటి అంటేనండి, ముఖ్యంగా వర్షాలకు పాపము ఆ పాములు అనేవి పుట్టల్లో ఉన్న కన్నాలలో దాక్కుంటాయి. సో మనము పాలు వెయ్యటం వల్ల ఒకరము ఇద్దరము కాదు, దాదాపు వందల్లో పాలు వెయ్యటం వల్ల ఆ పాలు అనేవి ఆ నేల పీల్చుకోవటం వల్ల అక్కడ చీమలు అనేవి వస్తాయి. అలాగే మనం ప్రసాదాలు అనేవి పెడతాము. అంటే నువ్వులు బెల్లంతో చేసిన ప్రసాదాలు పెట్టడం వల్ల గండు చీమలు, ఎర్ర చీమలు అనేవి వస్తాయి. ఒకవేళ పాములు నిజంగా ఆ పుట్టలో ఉంటే ఆ చీమలు కుట్టటం వల్ల వాటికి ఆపదను కలిగించిన వాళ్ళమే అవుతాము, కానీ వాళ్ళకి మంచి చేసిన వాళ్ళం కాము కదండి. ఇక గుడ్లు అనేవి వేస్తూ ఉంటారు కొంతమంది. ఆ గుడ్లు వేయటం వల్ల వర్షాలకు బాగా నేల తడిచి పాపం పాములు అక్కడ ఆశ్రయం పొందుతూ ఉంటాయి కదండి. ఈ తడిచిన నేలతో పాటు ఆ గుడ్లు కూడా వాటి మీద పడటం వలన వాటికి ప్రమాదమే కానీ మన వలన ఉపయోగం ఉండదు మనం ఈ గుడ్లు అవి వేయటం వలన. ఇక అలాగేనండి క్రాకర్స్ అనేవి కాల్చుతూ ఉంటారు. ఆ క్రాకర్స్ అనేవి కాల్చటం వలన అవి రక్షణ కల్పించుకుంటూ ఆ పుట్టలోని కన్నాలలో ఉండటం వలన క్రాకర్స్ సౌండ్కు బయటికి వచ్చి మన మీద దాడి చేసే ప్రమాదం కూడా ఉంది. సో ఇలాగ మనం చెయ్యటం వలన వాటికి మనం మేలుతో చేస్తున్నామే అనుకోవటంలో తప్పని చెప్తాను. మేలు చెయ్యటం కంటే ప్రమాదాన్నే ఎక్కువ తెస్తున్నామనేసి ఇది నా అభిప్రాయం మాత్రమే. ఎందుకంటే మన హిందూ సంప్రదాయంలో పండగలు అనేవి, ఆచారాలు అనేవి ప్రతి ఒక్కరూ పాటిస్తారు. కాకపోతే కొన్ని కొన్ని చదువుకున్న వాళ్ళము సైంటిఫిక్గా ఆలోచించి మన ఆచరణలను అలాగే మన పండుగలు అనేది ఇలా కూడా చేసుకోవచ్చనేసి మాత్రమే నేను చెబుతున్నాను. ఎవరిని విమర్శించైతే కాదండి. ఆల్రెడీ నేను మీకు చెప్పాను, పుట్టలో పాలు వెయ్యటం వలన ఒకరు ఇద్దరితో కాదు, కొన్ని వందల మంది ఒకే ప్లేస్లో కొన్ని లీటర్ల పాలు వెయ్యటం వలన అక్కడ ఏమవుతుంది అంటే నేల అనేది గట్టి పడిపోతుంది. చీమలు అలాగే గండు చీమలు పురుగులు రావటం వలన ఆ పుట్టలో ఉన్న మన్ను సారం అనేది తగ్గుతుంది.
నిజంగా చెప్పాలంటే పుట్టమన్ను అనేది మొక్కలకు కానీ చాలా మంచిదండి. కానీ మనం ఇలా చెయ్యటం వలన అక్కడ పాలు వేసి అలాగే షుగరు అలాగే మనము ఉంచిన ఈ ప్రసాదాల వలన నేల కలుషితమవుతుందనేసి నా అభిప్రాయము. అంతేకాని నేనైతే ఎవరిని విమర్శించలేదు. సో నేను నా వంతు నా నేలను నా ప్రకృతిని పొల్యూషన్ చెయ్యకూడదు అనుకొని నా స్టైల్లో నేను పండుగను తప్పకుండా జరుపుకుంటాను. సో నా స్టైల్లో నేను ఇలాగా నాగుల ప్రతిమలకు నీళ్ళతో కడిగి పాలతో కడిగేసి, అంటే పాలతో అభిషేకం చేసి, మరి మీరు అడగొచ్చు మరి మీరు ఇక్కడ పాలు వేశారు కదా అనేసి. ఈ పాలను వేసిన తర్వాత మళ్ళీ నీళ్ళతోటి ప్రతిమలను కడిగానండి. ఎందుకంటే ఇప్పుడు మనము మరొకసారి నీళ్ళు వేయటం వల్ల ఆ పాలు కూడా డైల్యూట్ అయిపోయి అవి కిందికనేది వెళ్ళిపోయి డ్రైన్లో కలిసిపోతాయి, కానీ భూమిలో అనేవి ఉండదు. సో మీకు ఎవరికైనా నేను చెప్పిన ఇది నచ్చకపోతే నన్ను మాత్రము విమర్శించకండి. వీలవుతే చదువుకున్న వాళ్ళు మీరు సైంటిఫిక్గా ఆలోచించి మీ ఆలోచన విధానాన్ని మార్చుకొని మీ వంతు పర్యావ ప్రకృతిని పర్యావరణాన్ని రక్షిస్తారనేసి కోరుకుంటూ ఉన్నాను. ఒకవేళ మీకు ఇది నచ్చలేదు, మీరు మీకు నచ్చినట్లే చేసుకుంటామన్నా కూడా ప్రాబ్లం ఏమీ లేదండి. నేను నా వంతుగానండి పుట్టల పాలు వెయ్యకుండా నాకు నచ్చిన విధంగా నా స్టైల్లో నాగుల చవితిని ఇలా జరుపుకుంటూ ఉన్నాను. మీకు ఒకవేళ ఇది నచ్చింది అనుకోండి, మీకు దగ్గరలో ఉన్న నాగ ప్రతిమలు ప్రతి ఒక్క టెంపుల్లోనూ చాలా వరకు మనకు నాగ ప్రతిమలు అనేవి ఉంటాయి. సో మీరు కూడా మీకు నచ్చిన విధంగా ఇలా చేసుకుంటారనేసే కోరుకుంటూ ఉన్నాను. నేను చెప్పిన దాంట్లో మీకు ఏదైనా తప్పు అనేది కనిపిస్తే క్షమిస్తారని కూడా అనుకుంటూ ఉన్నాను. ఎందుకంటే మన పెద్దలు పెట్టినవి కొన్ని మంచికే అనుకోవచ్చు, కానీ రాను రాను మనం చేసే కొన్ని కొన్ని పనుల వలననండి పర్యావరణాన్ని ప్రకృతిని పొల్యూషన్ చేసేసి దానివల్ల మనకే ప్రమాదాన్ని తెచ్చుకోవటంతో పాటు నోరు లేని జంతువులను కూడా మనము ప్రమాదాన్ని తెస్తున్నామనేసి నా అభిప్రాయం అండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఈరోజు నా నాగుల చవితిని నాకు నచ్చిన విధంగా ఎలా చేసుకున్నాను అనేసి. సో మీకు ఇది నచ్చితే ఒక లైక్ చెయ్యండి, నచ్చకపోతే మాత్రము ఎలాంటి విమర్శనలని మాత్రము విమర్శించకండి. ఈ నేను నా స్టైల్లో నేను చేసుకుంటున్నాను అంతే, నేను ఎవరిని ఉద్దేశించి కాదండి. అట్లీస్ట్ కొంతమంది అయినా మన ప్రకృతిని కాపాడటానికి తోడ్పడతారనేసి మనకు కనిపించకుండా పోతున్న కొన్ని కొన్ని జంతువులను కాపాడుతారని, అవి సరీసృపాలు కానీ జంతువులు కానీ లేదు బర్డ్స్ కానీ మన చేతనైనంత వరకు రక్షించుకోవాలనేసి కోరుకుంటూ ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు ఈ నాగుల చవితిని ముందుగా నాగుల ప్రతిమలను వాటర్తో కడిగేశాను. నీళ్ళతో కడిగేసి మరొకసారి పాలతో అంతా అభిషేకంలా చేసి, అది ఆ పాలు అక్కడ ఉంటే చీమలు అవి పురుగులు వస్తాయి. అలాగే ప్రతిమలు కూడా అంటే గట్టిగా కనిపిస్తాయి అనేసి మరొకసారి వాటర్ తోటి క్లీన్ చేసేసి ఆ తర్వాత పసుపు అంతా అప్లై చేశాను. ఎందుకంటే పసుపు వలననండి మనకు మంచి జరుగుతుంది, యాంటీ సెప్టిక్గా అంటారు. అలాగే ఇక్కడ వేసిన పాలు పురుగు పట్టకుండా బ్యాక్టీరియా రాకుండా మనం పసుపు అప్లై చేయటం వల్లనండి సో అక్కడ బ్యాక్టీరియా అనేది రాదు. ఆ తర్వాత నేను గంధము కుంకుమతోటి అలంకరించి పువ్వులతోటి అలంకరించి నువ్వు ముద్దలు అనేవి తెచ్చాను. సో నువ్వు ముద్దలు కూడా ఎక్కువ పెట్టట్లేదండి, ఎందుకంటే ఎక్కువ పెట్టడం వల్ల అక్కడ చీమలు వస్తాయి అనే అభిప్రాయంతో చెప్పాను కదా. మన సాంప్రదాయాన్ని నేను తప్పకుండా పాటిస్తాను, అలా అనేసి మరీ ఎక్కువగా కూడా కాదు. సో ఫైనల్గా దీపం వెలిగించేసాను, రెండు వైపులా దీపం వెలిగించేసి ఆ తరువాత అగరబత్తులు వెలిగించి హారతి ఇచ్చేసి ఫైనల్గా నేను చేసిన పూజలోనూ ఏదైనా తప్పు ఉంటే క్షమించమనేసి కోరుకొనేసి నా ఈ పూజను ఇలాగ సమాప్తం చేసుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పినది మీకు అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. నా స్టైల్లో నాగుల చవితిని నేను ఈ విధంగా చేసుకున్నాను. మీకు నచ్చితే ఒక లైక్, వీలవుతే షేర్, మారాలి అనుకునే వాళ్ళు మారతారనేసి కోరుకుంటూ ఉన్నాను. Bye friends.